ఇప్పటి వరకు ఒక స్వామీజీగా మిమ్మల్ని అందరూ ప్రణమిల్లి గౌరవంగా చూసి మీరు మీ వాక్కు మీరు చెప్పింది ప్రతి ఒక్కళ్ళు విని, ఇప్పుడు రేపటి నుంచి మీరు ఒక రాజకీయాల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజలు చెప్పింది ప్రతిదీ మీరు వినాలి, మీరు అందరికీ ఓట్ల కోసం నమస్కారం చేయాలి, ఇవన్నీ జరగాల్సిన పని. ఈ కొత్త ట్రాన్స్ఫర్మేషన్లోకి మీరు ఎలా వెళ్ళబోతారు?
నాకు ఎప్పుడు జీవితంలో చాలా పెద్ద ఛాలెంజెస్ ఫేస్ చేయడం అని నాకు ఇష్టం. అది నేను పారిపోను, నేను నిలబెట్టుకునే ప్రయత్నమే చేస్తాను. ఇప్పటి వరకు నేను సక్సెస్ అయ్యాను. ఇది కూడా నాకు దైవానుగ్రహం ఉంది. నేను ఆరాధించే నా అమ్మవారు నాకు ఎప్పుడు తోడుంటారు. ఖచ్చితంగా నాకు ఇక్కడ అత్యధికమైన మెజారిటీతో గెలుపొందుతానని బల్లగుద్ది చెప్పగలను.
ఎంపీగా గెలవాలంటే మినిమం వంద కోట్లు కావాలి ఇప్పుడు ఎక్కడైనా ఉన్నది. కనీసం బ్యాంక్ అకౌంట్ కూడా లేని స్వామి వంద కోట్లు ఎక్కడి నుంచి చేసుకొస్తారు?
ఖచ్చితంగా ఎంపీగా నిలబడితే ఖర్చు అనేది మినిమం ఖర్చు అయితే అవుతుంది. దానికి నాకున్నటువంటి భక్తులు ఎవరికి వాళ్ళు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఖచ్చితంగా నా నమ్మకం ఏంటనంటే వంద కోట్లతో ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ లాజిక్ చెప్తాను, మీరు ఇది మీరు అందరికీ చెప్పాలి. కులము, డబ్బు ఇవి రెండు శాసిస్తాయి రాజకీయాలు అని అనుకుంటున్నాం కదా. ఇప్పుడు ఒకే నియోజకవర్గంలో ఒకే కులానికి చెందిన రెండు పార్టీలు దింపాయనుకోండి, అప్పుడు కులం రూల్ అవుట్ అయింది కదా. ఇద్దరు ఒకే కులం కాబట్టి రూల్ అవుట్ అయిపోయింది.
అవును అవును అవును
ఇప్పుడు ఏం చూస్తారు, ఎవడు డబ్బు ఇస్తాడని. ఇద్దరు వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చారనుకుందాం, అది రూల్ అవుట్ అయింది.
రూల్ అవుట్ అవుతుంది.
ఎవడు మద్యం పోసాడో చూస్తారు, ఇద్దరు పోసారనుకోండి, అది రూల్ అవుట్ అయింది కదా.
ఇద్దరు పోసి.
ఇద్దరు మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, పలావులు గిలావులు బాగా పెట్టారనుకోండి, అది రూల్ అవుట్ అయింది కదా. అప్పుడు ఎవరికి వేస్తారండి ఓట్లు? వాడికి ఎవడు ఇష్టమైతే వాడికి వేస్తారు. నేను అవన్నీ లేకుండా నేను దిగుతున్నా, నేను బెటర్ అని చెప్తున్నా. నన్ను నేను చెప్పు, వాళ్ళు తప్పని చెప్పట్లేదు, ఇదిగో నేను బెటరు, కానీ నా దగ్గర ఇది లేదు.